పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే మునుగోడు నుండే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తిరుగుబాటు యుద్ధం ప్రారంభిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మునుగోడు మండల రాజ్యాధికార సాధన సభలో రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడి. ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తక్షణమే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, సంఘం రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిపల్లి సుమతి, సంఘం జిల్లా అధ్యక్షులు చిన్నపాప మత్స్యగిరి, సంఘం మునుగోడు మండలం ఉపాధ్యక్షులు ఒంటెపాక ముత్తయ్య, సంఘం చండూరు మండల అధ్యక్షులు అకరపు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మునుగోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాజ్యాధికార సాధనా సభకు సభాధ్యక్షత వహించినటువంటి నల్గొండ జిల్లా అధ్యక్షులు చిన్నపాక మత్స్యగిరి గారికి, అదేవిధంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి సంఘ మండల అధ్యక్షులైనటువంటి తలారి సహదేవుడు గారికి, మండల ఉపాధ్యక్షులు గుంటపాక ముత్తయ్య గారికి, అదేవిధంగా ఈ సమావేశంలో నాతో పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకురాలు గుడిపల్లి సుమతి, అదేవిధంగా మహిళా నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కనుక కల్పించకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఈ మునుగోడు నియోజకవర్గ కేంద్రంగానే తిరుగుబాటు యుద్ధాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాంగ్రెస్ పార్టీ పెట్టింది. రాజస్థాన్, ఛత్తీస్గఢ్ లో ఏ విధంగానైతే వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించారో తెలంగాణలో కూడా అదే కోణంలో మేము రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పి, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ కల్పించకుండానే ఎన్నికలకు పోయేటటువంటి కుట్రలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని మొత్తం కూడా చైతన్యం చేయడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో కూడా ఈ రాజ్యాధికార సాధనా సభలు నిర్వహించి అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ ఈ స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఈ దేశంలోనే రాజ్యాధికారానికి దూరమై సకలాంగుల పాలకుల చేత అణచివేతకున్నటువంటి వికలాంగుల సమాజానికి కూడా చట్టసభలలో రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఈ రాజ్యాధికార సాధనా సభలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు అనేకమైనటువంటి హామీలు వికలాంగుల సమాజానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతుంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చిన అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పింఛన్లు మేము 6,000 రూపాయలు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. ఒక వికలాంగుల పింఛనే కాదు, వృద్ధుల పింఛన్ కానీ, వితంతువుల పింఛన్ కానీ, గీతా కార్మికుల పింఛన్లే కానీ మేము ఎప్పుడైతే అధికారంలోకి వస్తామో అదే నెల నుంచి డబల్ చేసి పంపిణీ చేస్తామని చెప్పిండు. దాదాపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి 14 ఏళ్లు గడుస్తున్నా కానీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని పింఛన్దారులు కూడా మరి విస్మయాన్ని గురి చేస్తూ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని స్మరిస్తున్నటువంటి నేపథ్యంలో మనం చైతన్యం కావాలి, ఈ ప్రభుత్వం మీద మనం తిరుగుబాటుకు సిద్ధం కావాలనేటువంటి క్రమంలోనే మునుగోడులో ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మిత్రులారా, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏం చెప్పింది, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది, ఆర్టీసీలో ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి కూడా 100కు 100% రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చి 14 నెలలు గడుస్తున్నా ఒక పక్క మన మహిళా హక్కులకు 100% రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కావాలని చెప్పేసి వికలాంగుల సమాజం మీద కుట్రతోని, కుతంత్రాలతోని, వివక్షతోనే ఇవాళ నేటి వరకు కూడా మనకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించకుండా మన వికలాంగుల సమాజాన్ని తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నాడు. మనం మేల్కోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రేవంత్ రెడ్డి గారు చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండు. ఏమని పెట్టిండంటే, మేము అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పిండు. నేటి వరకు కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కాడి నుంచి ఇంతవరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖ మీద ఒక సమీక్ష కూడా లేదు. కనీసం సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేసేందుకు కూడా ముఖ్యమంత్రి దృష్టి సారించేటటువంటి ప్రయత్నం చేయడం లేదు. అదొకటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది మన వికలాంగుల సోదరులు పీజీలు, పిహెచ్డీలు పూర్తి చేసి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మన వికలాంగుల సోదరులు వైకల్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా పోరాటం చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షులు ఉండి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేసి వికలాంగుల ఉద్యోగ విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పిండు. కానీ నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ కాక మన వికలాంగుల సోదరులు పీజీలు, పిహెచ్డీలు చేసి వాళ్ళ రోడ్ల మీద ఉద్యోగాల వేట కోసం మరి తిరిగేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది. ఒక్క విషయంలో కాదు, అడుగు అడుగునా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల సమాజం మీద వివక్ష ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో బీసీల రిజర్వేషన్ ఉద్యమం ఈ మధ్య నడుస్తుంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి భట్టి విక్రమార్క గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అనేక వేదికల మీద చెప్తున్నారు. అసెంబ్లీలో కూడా ఈ మధ్యన బీసీ సమాజం సమస్యల మీద, బీసీల రిజర్వేషన్ మీద చర్చించారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఏర్పడి ఇప్పటికి 11 ఏళ్లు దాటినా కానీ వికలాంగుల సమాజం మీద, వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద నేటి వరకు కూడా చర్చ జరపలేదు. 119 మంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మన వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి ఇవాళ ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్నారు. కానీ కనీసం జీరో వల్ల కూడా మన సమస్యలు కూడా చర్చ తీసుకురాకుండా మన వికలాంగుల సమాజాన్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మునుగోడు ప్రాంతంలో అనేక మంది ఫ్లోరోసిస్ బాధితులే కాదు, మా వికలాంగుల సోదరులు నేను వచ్చిన సందర్భంలో కూడా నాకు బండి లేదని చెప్పేసి చండూరు మండల అధ్యక్షులైతేనే, మునుగోడు మండల అధ్యక్షులైతే అనేక మంది సోదరులు అన్న మాకు చాలా ఇబ్బంది ఉందన్న, మేము ఎటు తిరిగేటటువంటి పరిస్థితులే, కనీసం మాకు వైకల్యం ఉంది, ప్రభుత్వం నుంచి బండ్లు కూడా అందుబాటులో లేవని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నారు రాజగోపాల్ రెడ్డి గారికి, మీకు మంత్రి పదవి మీద ఎంతైతే ఆశ ఉన్నదో ఆశ ఉండటం సంతోషమే, మీరు మంత్రి పదవి కోసం ఎంతైతే ఆశిస్తున్నారో ఇవాళ నీకు మా ఎమ్మెల్యే అనేటటువంటి పదవి కూడా మా వికలాంగుల సమాజం పెట్టినటువంటి భిక్ష. ఇవాళ వికలాంగుల సమాజం ఓట్లేస్తేనే రాజగోపాల్ రెడ్డి గారు, ఇవాళ వికలాంగుల సమాజం ఓట్లేస్తేనే రాజగోపాల్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నాడు. ఒక్క రాజగోపాల్ రెడ్డి గారే కాదు, 119 మంది ఎమ్మెల్యేలు గుండె మీద చేసుకోని చెప్పండి, వికలాంగుల ఓట్లు లేకుండా ఏ ఎమ్మెల్యే కూడా తెలంగాణ రాష్ట్ర శాసనసభలో లేరు. రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి మీద ఉన్నటువంటి ఆశ ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగుల సమస్యల మీద, వికలాంగుల జాతి బిడ్డల మీద ఉంటే ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి కాదు, ముఖ్యమంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అట్టడుగున ఉన్నటువంటి సామాజిక వర్గం మీ ముఖ్యమంత్రి గారిని నిలదీయండి. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, ఈ మునుగోడు ప్రాంతం నుంచి శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి. ఆయా ముఖ్యమంత్రి గారు, మీరు వికలాంగుల పెన్షన్ అధికారంలోకి వస్తే మన పార్టీ చెప్పింది 6,000 రూపాయలు చేస్తానని చెప్పేసి, ఆ వికలాంగులు మీ నియోజకవర్గాలు పోతే తిరుగుబాటు చేస్తున్నారు మన పార్టీ మీద, మన మీద. అందుకనే తక్షణమే వికలాంగుల పెన్షన్ పెంచండి అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి. మా వికలాంగుల సమాజం ఈ మునుగోడు ప్రాంతంలో అల్లాడిపోతున్న అనేకమైనటువంటి సమస్యలతోని, ముఖ్యంగా మునుగోడులో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో నేటి వరకు కూడా సకలాంగులే ఇవాళ సర్పంచులుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా చలామణి అయ్యారు. ఇవాళ గతంలో వచ్చిన బీసీ కార్పొరేషన్ల లోన్లు కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ల లోన్లు కానివ్వండి, ఎక్కడ కూడా మా వికలాంగుల జాతి బిడ్డలకు సమన్వయం అనేటటువంటిది రాకుండా చేస్తారు. కాబట్టి మేమేమడుగుతున్నామంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో, తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈ మునుగోడు కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మరో ప్రధానమైనటువంటి